అందరికీ నమస్కారం. టీడీపీ ముగ్గురు MLA లకు ప్రమాదం. ఈ విషయాలను తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేయడం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం పులిమేరకు చెందిన తుమ్మల రామస్వామిని కూడా చైర్మన్గా కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. నామినేట్ పదవులు రెండో జాబితాలో కూడా చైర్మన్గా తుమ్మల బాబుకు సీఎం నారా చంద్రబాబు నాయుడు అవకాశం కల్పించారు. కాకినాడ జిల్లా జనసేన అధ్యక్షుడిగా, జనసేన పెద్దాపురం నియోజకవర్గ ఇన్ఛార్జిగా తుమ్మల బాబు వ్యవహరిస్తున్నారు. ప్రజారాజ్యం పార్టీ ఉన్న సమయంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా యువరాజ్యం అధ్యక్షుడిగా కూడా తుమ్మల బాబు పనిచేశారు. గత ఎన్నికల సమయంలో తుమ్మల బాబుకు జనసేన పార్టీ నుంచి పెద్దాపురం టికెట్ వస్తుందని ఊహించారు. కానీ పొత్తుల్లో సీటు టీడీపీకి పోవడంతో చినరాజప్ప పోటీ చేసి గెలుపొందారు. కూటమి విజయానికి కృషి చేయడంతో తుమ్మల బాబును కూడా చైర్మన్గా నియమించారు. అయితే ప్రమాణ స్వీకారోత్సవం ఏర్పాటు చేసిన వేదిక ఎత్తులో లేకపోవడంతో ప్రమాదం తప్పింది. ఎవరికి ఎలాంటి గాయాలు కాలేదు. కానీ ఈ ఘటనతో అక్కడ ఉన్నవారంతా కూడా భయాందోళనకు గురయ్యారు. అయితే ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటన అనంతరం ప్రమాణ స్వీకారం కార్యక్రమాన్ని యథావిధిగా కొనసాగించారు. అయితే కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా తుమ్మల బాబు ప్రమాణ స్వీకారానికి కూటమికి చెందిన ముఖ్య నేతలు హాజరయ్యారు. దీంతో వారికి గజమాల వేసేందుకు అభిమానులు, కార్యకర్తలు ప్రయత్నించినట్లు తెలిసింది. ఇందుకోసం వేదిక మీదకు ఎక్కువ మంది చేరుకోవడంతోనే ఒక్కసారిగా వేదిక కుప్పకూలినట్టు సమాచారం. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.